హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నానంటే, మీకు ధనాకర్షణ ఉన్నట్టుండి కలగాలి, లేదా రోజుపాటి మన అవసరాలకి తగినంత డబ్బు కావాలి, ఎదురు చూడడం, అలసిపోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి కదా. ఏదో ఒక లోపం వల్ల ఇలా కూడా ఎదురవుతూ ఉంటాయండి సమస్యలు అంటూ. అందుకని చెప్తున్నా, మీ వ్యాలెట్ని అయినంత వరకు క్లీన్గా ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడు డస్ట్ అనేది రిమూవ్ చేస్తూ ఉండాలి. దానితో పాటు ఈ చిన్న ఒక టిప్ అయితే ఫాలో చేయండి. అంటే నీరు, వాటర్ని చిన్నగా ఒక చిన్న కొద్దిపాటి ప్యాకెట్ లాగా అంటే రెడీ చేసుకోండి. అది ఎక్కడ లీక్ కాకుండా మంచి నీటిని, తాగే నీటిని చిన్నపాటి కవర్లో ప్యాక్ చేసి, లేదా చిన్న డబ్బాలో చిన్నట్టుగా ఒకేంతేంత డబ్బాలో వేసి దాన్ని అయితే మీ వ్యాలెట్లో ఉంచుకోండి. ఇది కూడా ధనాకర్షణ మంచిగా చేస్తుందండి. మీకు లోటు అనేది కలగకుండా ధనాన్ని వృద్ధి చేస్తూ ఉంటుంది.